సరిగ్గా నెల రోజుల క్రితం తమిళనాడులో కరూరులో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో 41 మంది చనిపోయారు, 80 మంది గాయపడ్డారు కదా. ఆ తర్వాత విజయ్ని రకరకాలుగా డిఎంకే కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు విమర్శించడం జరిగింది. టీవీకే కూడా విమర్శించింది. కాకపోతే టీవీకి సింపతి వర్కౌట్ అవ్వలేదు. ఆ సింపతిని తన వైపు లాక్కోవాలని విజయ్ ఎప్పటి నుంచో ప్లాన్ చేశాడు. చివరికి ఈ రోజు అయితే తన యొక్క ప్లాన్ అయితే సూపర్ సక్సెస్ అయింది. 41 మంది చనిపోతే అటు డిఎంకే కావచ్చు, ఇటు టీవీకే కావచ్చు, ఎవరైనా సరే ఎవరు బాధ్యత వహించలేదు. ఈ 41 మంది చనిపోవడం వల్ల మీరే చంపేశారు, మీ ప్లాన్ వల్ల ఇలా జరిగిందని డిఎంకే మీద కాదు కాదు మీ యొక్క విధానం వల్ల, మీ యొక్క ప్రోగ్రామ్ స్వార్థం వల్ల మీరు జనాలు ఎక్కువ రావాలని ప్లాన్ చేసి ఈ విధంగా చంపేశారని డిఎంకే వచ్చేసి టీవీకి మీద రాజకీయ విమర్శలే జరుగుతున్నాయి మన దేశంలో. కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి జవాబుదారీతనం ఉన్నటువంటి రాజకీయ నాయకులు మాత్రం రావడం లేదు. మరి విజయ్ యొక్క సభలోనే కదా 41 మంది చనిపోయారు. కనీసం అప్పటికప్పుడు సంతాపం తెలిపి జరిగిన దానికి నేను బాధ్యత వహిస్తున్నాను అని చెప్పలేకపోయాడు ఈ విజయ్ జోసెఫ్. ఎంత స్వార్థమైనటువంటి మనుషులంటే తన యొక్క పార్టీకి పేరు రావాలని లేదా పేరు పోతుందని ఆలోచించాడు తప్ప ఎక్కడా కూడా ఒక బాధ్యత కలిగినటువంటి ఒక హీరోలాగా సినిమాల్లో మనం చూసేటటువంటి హీరోలు కనీసం వీళ్ళకి 1% కూడా లక్షణం ఉండదు. నిజంగా అలాంటి హీరో అయితే ఖచ్చితంగా ఆ రోజు ఏదైనా జరగని, దీని వెనక ఎవరైనా ఉన్నాయి, వచ్చింది నా సభకి కాబట్టి, జరిగింది నా సభలో ప్రమాదం కాబట్టి ఈ యొక్క మరణాలన్నింటికీ కూడా నేను బాధ్యత వహిస్తున్నానని చెబితే బాగుండేది. కానీ అలా చెప్పకపోగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సరే, భద్రతా కారణాల వలన లేకపోతే మళ్ళీ అక్కడ ఉంటే ఇంకా తొక్కిసలాట జరుగుతుందని మొత్తానికి వెళ్ళిపోయారు. ఎలాగో మనకి సిగ్గు లేదు కాబట్టి మనం ఇలాంటి హీరోలు చూడడానికి వెళ్తాం కాబట్టి ఆ చావులో మనకు కూడా సగం భాగం ఉంటుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. కాదు, మిగతా సగం గురించి మాట్లాడుతాను. చావులో సగం బాధ్యత మనమే వహించాలి. కానీ మిగతా సగానికి కూడా విజయ్ జోసెఫ్ అయితే మాత్రం ఎక్కడా కూడా తన యొక్క బాధ్యతను నెరవేర్చలేదు. ఇప్పుడేమొచ్చేసి ప్రైవేట్గా ఒక రిసార్ట్లో 41 కుటుంబాలను తీసుకొచ్చి వాళ్ళతో విడివిడిగా మాట్లాడి వాళ్ళతో పాటు తను కూడా ఏడ్చి వారి యొక్క అవసరాలకి ఏమేం కావాలి, వారి ఆర్థిక పరిస్థితులు ఏంటి, వాళ్ళ చదువు ఏంటి, పిల్లలు ఎవరు ఎంతమంది ఉన్నారు, ఏంటి కథ, వాళ్ళ అనారోగ్యం వచ్చినా ఏది వచ్చినా సరే పూర్తి బాధ్యత నాదే అన్న విధంగా మొత్తం ఒక లిఖితపూర్వకంగా రాసుకొని వారి సమస్యలు విని ఎవరికైనా ఇల్లు లేకపోతే అవి కూడా కట్టిస్తానని చెప్పి మొత్తానికైతే వారి యొక్క సింపతిని పొందాడు. ఇప్పటి వరకు నేను ఎక్కడా కూడా ఏ కార్యక్రమానికి వెళ్ళలేకపోయాను, ఈ యొక్క మానసిక వేదన నాలో ఉండిపోయింది, ఇప్పుడు మనసు తృప్తిగా ఉంది, కొంత కుదుట పడింది ఈ కుటుంబ సభ్యుల్ని కలవడం వల్ల అని చెప్తున్నాడు. అంటే నెక్స్ట్ తన యొక్క రాజకీయ ప్లాన్ ఏదైతే ఉందో, అంటే డిఎంకేని విమర్శించడానికో లేకపోతే అన్నా డిఎంకేని విమర్శించడానికి సభలు ఏర్పాటు చేయాలి కదా, ఆ సభలు ఆగిపోయినాయనే తన బాధ తప్ప ఈ 41 మంది చనిపోయారని బాధ లేదు. ఆ బాధ ఉంటే ఆ రోజే తన బాధ్యతని వ్యక్తపరిచేవాడు. పైగా ఇప్పటికీ కూడా తన సభలు ఆగిపోయాయని వెంటనే వీళ్ళందరినీ రప్పించి ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు తప్ప ఎక్కడా కూడా ఒక సినిమా హీరోలాగా లేకపోతే ప్రజల కోసం వచ్చినటువంటి వాడిలాగా ఎక్కడా కూడా బిహేవ్ చేయలేదు విజయ్ జోసెఫ్. అందరూ ఒక్కటే, అందరూ ఒకటే. రాజకీయ నాయకులందరూ కూడా ప్రజల ప్రాణాలకు విలువ ఇవ్వరు. ఆ ప్రాణాలు పోతే వాళ్ళ కోసం ఏ విధంగా అవి ఉపయోగపడతాయని చూసుకుంటారు. చివరికి ఇంకా రాజకీయంలోకి వచ్చాడు కానీ ఇంకా అధికారం చేపట్టక ముందే విజయ్ ఇంత దారుణమైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి అయితే ఇంకా ప్రజలకి ఏం చేస్తారు వీళ్ళందరూ? అయితే డిఎంకే వచ్చినా టీవీకి వచ్చినా తమిళనాడులో ఏదైనా ఒకటే రాయి, హిందువులు పళ్ళు ఓడగొట్టుకోవడానికి.